ఆదికాండము పద్నాలుగవ అధ్యాయం షీనారు రాజైన అమరాపేలు ఎల్లాసరు రాజైన అరియోకు ఏలాము రాజైన కదుర్లా యోమేరు గోయిల రాజైన తీదాలు అనువారి దినములలో వారు సుధోమ రాజైన బెరాతోను గుమర్రా రాజైన బిర్షాతోను అద్మారాజైన షీనాబుతోనూ సెబోయిల రాజైన షేమేబేరుతోనూ సోయరను బెలారాజుతోనూ యుద్ధము చేసిరి వీరందరూ ఉప్పు సముద్రమైన సిద్ధీము లోయలో ఏకముగా కూడి పన్నెండు సంవత్సరములు కదుర్లా యోమేరుకు లోబడి పదమూడవ సంవత్సరమున తిరుగుబాటు చేసిరి పద్నాలుగవ సంవత్సరమున కదుర్లా యోమేరును అతనితో కూడనున్న రాజులను వచ్చి అష్టారోత్ అష్టారోత్కర్ణాయిములో రిఫాయులను హాములో భూజీయులను షావే కిరా కిర్యాత్తాయిము మైదానములో ఏమియులను కొట్టిరి మరియు హోరీయులను అరణ్యము దగ్గరనున్న ఎల్పారాను వరకు తరిమి షేయిరు పర్వత ప్రదేశములో వారిని కొట్టిన తరువాత తిరిగి కాదేశను ఎన్మిష్పతుకు వచ్చి అమాలేఖ్యుల దేశమంతటిని హసోన్ తామారులో కాపురమున్న అమోరీలను కూడా కొట్టిరి అప్పుడు రాజును గుమర్ర రాజును అద్మారాజును సెబోయీము రాజును సోయరను బెలారాజును బయలుదేరి సిద్ధీములోయలో వారితో అనగా ఏలామురాజైన కదుర్లా యోమేరు గోయిల రాజైన తీదాలు షీనారు రాజైన అమ్రాపేలు ఎల్లాసరు రాజన అరియోకు అను నలుగురితో ఆ ఐదుగురు రాజులు యుద్ధము చేసిరి ఆ సిద్ధీము లోయలో విస్తారమైన మట్టికీలు గుంటలు ఉండెను సుధోమా గుమరాల రాజులు పారిపోయి వాటిలో పడిరి శేషించిన వారు కొండకు పారిపోయిరి అప్పుడు వారు సుధోమ గుమరాల ఆస్తి యావత్తును వారి భోజన పదార్థములన్నీ పట్టుకొని పోయిరి మరియు అబ్రాము సహోదరుని కుమారుడైన లోతు సుదోముల కాపురముండెని గనుక అతని అతని ఆస్తిని పోగా తప్పించుకున్న ఒకడు వచ్చి హెబ్రియుడైన అబ్రామునకు ఆ సంగతి తెలిపెను అప్పుడతడు యష్కోలు సహోదరుడును ఆనేరు సహోదరుడునైన మమ్రియాను అమోరియుని ఏలోనూ వనములో కాపురముండెను వీరు అబ్రాముతో నిబంధన చేసుకున్నవారు అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవరచబడిన మూడు వందల పదిహేను మూరిని వెంటబెట్టుకుని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను రాత్రివేళ అతడును అతని దాసులను వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకుని వచ్చెను అతడు కదుర్లా యోమేరును అతనితో కూడా నున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సుధోమరాజు అతన్ని ఎదుర్కొనుటకు రాజులోయ అను షావేలోయ మట్టుకు బయలుదేరి వచ్చెను మరియు షాలేము రాజైన మెలికిసేదేకు రొట్టిన ద్రాక్షారసమును తీసుకొని తీసుకుని వచ్చెను అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు అప్పుడతడు అబ్రామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడినైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడును గాకానియూ నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన దేవుడు స్థుతింపబడును గాకానియూ చెప్పెను అప్పుడతడు అన్నిటిలో ఇతనికి వంతు ఇచ్చెను సుధోమర్రాజు మనుషులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకునుమని అబ్రాముతో చెప్పగా అబ్రాము నేనే అబ్రామును ధనవంతునిగా చేసినని నీవు చెప్పకుండానట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనను తీసుకొనని ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడును దేవుడునైన యహోవ ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేసి ఉన్నాను అయితే ఈ పడుచువారు భుజించినది తప్ప నాతో కూడా వచ్చిన ఆనేరు యష్కోలు మమ్రే అనువారికి వారికి ఏ భాగములు రావలెనో ఆయా భాగములు మాత్రము వారిని తీసుకొని నిమ్మని సుధోమరాజుతో చెప్పాను